National crush Rashmika Mandanna star hero Vijay Deverakonda మరోసారి హాట్ టాపిక్ గా మారారు. రష్మిక, విజయ్ ఒకే చోట కనిపించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో మరోసారి వీరిద్దరి రిలేషన్షిప్ లో ఉన్నారంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. ఈ సూపర్ జోడీ ముంబై విమానాశ్రయంలో కలిసి కనిపించారు. విజయ్, రష్మిక ఇద్దరు ఒకే కారులో పక్క పక్కన కూర్చొని ప్రయాణించిన వీడియోలు వైరల్ గా మారాయి. వీరిద్దరూ మంచి స్నేహితులని రష్మిక, విజయ్ అప్పట్లో ఓ సినిమా ప్రమోషన్స్ లో అన్నారు. అయితే ఇద్దరిలో ఎవరి సినిమా విడుదలైనా ఒకరికొకరు అభినందనలు చెప్పుకుంటారు. అలానే రష్మిక నటించిన కుబేరా రిలీజ్ సందర్భంగా విజయ్ ఆల్ the best చెబుతూ పోస్ట్ పెట్టారు. ఇక విజయ్ ప్రస్తుతం కింగ్డమ్ సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాతో పాటు రాహుల్ సంకృత్యాన్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్ గా ఈ మూవీ తెరకెక్కనుంది. ఫీమేల్ లీడ్ హీరోయిన్ గా రష్మిక నటిస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. కానీ మూవీ టీం ఇంకా అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. ఈ జోడీ డియర్ కామ్రేడ్ తర్వాత మళ్ళీ స్క్రీన్ పై కనిపించలేదు. ఒకవేళ ఇదే నిజమైతే ఫ్యాన్స్ ఖుష్ అవుతారు.